బాలయ్యబాబు సినిమా గారికి వెళ్ళావా?
వెళ్ళాను పొద్దున్నే. నేను పొద్దున్న 10:30 కల్లా ఐమాక్స్కి వెళ్ళాను. అఖండ సినిమా రిలీజ్ సెక్యూరిటీలు కేకలేశాను. అఖండ సినిమా ఎందుకు రాలేదని వాళ్ళతో కొట్లాట్లు. ఆ సెక్యూరిటీ నన్ను ఆల్రెడీ ఎందుకు పిచ్చోడని బయటకు గంటేశారు. ఏయ్ ఏయ్ ఆపండి ఆపండి అన్నాడు. ఆపండి ఆపండి అని మొత్తం ఇక్కడ అండి ఏం జరుగుతున్నాడు? అయ్యా balakrishna గారండి, అయ్యా మీ అచ్చు నాగలే నావలు పెట్టామన్నాడు. సరే వచ్చి మర్యాదగా గొడవ చేయొద్దు, కొడతారు నేను. ఆ సెక్యూరిటీ కొట్టారు నన్ను. కొడితే balakrishna నన్ను కాపాడాడు. ఆడు పిచ్చోడాడు, నేనంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు కారు ఎక్కించుకుని ఏసీ కారు, అబ్బాబ్బాబ్బా చలి చేసింది, చలి చలి చలిగా ఉందబ్బా. ఏసీ కారులో మొత్తం పొద్దున్న ఉప్మా, అది చట్నీ, రకరకాల చట్నీ, టిఫిను మొత్తం అయినా balakrishna ఇంట్లో ఇల్లు అయితే అదిరిపోయిందబ్బా. మొత్తం బంగారం ఇల్లు చూసాను, ఇల్లు చూశాను నేను.
మీరు ఇక్కడ తీసుకొస్తారు, కెమెరాకి కనపడుతుంది.
బంగారు కంచులో బంగారు పేటలో భోజనం చేశాను నేను.
మరి సినిమా చూసావా లేదు ఇంతకీ?
సినిమా రిలీజ్ అవ్వలేదు. balakrishna కోసం ఏడ్చాను. అయ్యా మీరంటే ఇష్టమయ్యా, రా ఆగు ఆగు, తొందర పడితే కాదు, నువ్వు సినిమా చూపిస్తావు టైం పడితే, డబ్బులు లేక నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అన్నాడు balakrishna. నాకు ఆడు ఏమి లేవు balakrishna అన్నాడు. టైం పడితే కంగారు పడతాను balakrishna అన్నాడు. అప్పుడు తర్వాత మంచిగా మంచి సొక్క కూడా మంచిగా బట్టలు ఇచ్చాడు. ఆ బట్టలు మరి వద్దన్న మరి బంగారు కంచంలో భోజనం పెట్టాడు. బంగారు పల్లిలో భోజనం పెట్టాడు balakrishna. ఎవరైనా పెడతారా? అది చూడాలి అబ్బా, బంగారు కంచంలో భోజనం చేశాను నేను.
పెట్టారు, ఎవరు పెట్టారు. అక్కడ ఐమాక్స్కి వచ్చారా బాలయ్య గారు?
ఐమాస్కి వచ్చి కారులో వచ్చి, ఐమాస్ కారులో వచ్చి నేను కారులో ఎక్కించిపోయాడు balakrishna.
కొంచెం వెనక్కుండు చండి.
అబ్బా.
balakrishna జూబిలీస్లోని మొత్తం ఇల్లు అయితే అది అదిరిపోయింది.
ఆ. ఉమ్.
కానీ ఇటువంటి balakrishna నాకు దక్కాడబ్బా. కానీ balakrishna అడిగాను, అయ్యా మీ ఫ్రెండ్గా మాకొద్దు హీరో క్యారెక్టర్ నా నప్పు, నా ఫ్రెండ్గా ఇప్పిస్తాడు balakrishna. అంటే హీరో balakrishna ఫ్రెండ్గా నేనే, balakrishna ఫ్రెండ్గా నెక్స్ట్ సినిమాలో balakrishna ఫ్రెండ్గా నేనే పక్క.
ఆ, ఆ.
ఇది balakrishna ఒప్పుకున్నాడు. జై నందమూరి balakrishnaకి, అఖండకి హరహర మహాదేవ శంభో శంకర, జై బాలయ్య జై బాలయ్య. త్వరలో వస్తుంది, కానీ ముందు ముందు ఉండాబా. సినిమా రాదని ఎవరో బాధపడకండి, త్వరలో వస్తుంది అఖండ సినిమా వస్తుంది. ఏదో దిల్ రాజు రాలేదు, పక్క అఖండ సినిమా వస్తుంది, పక్క హిట్ అవుద్ది సినిమా.
రాజా పరువు తీసావు కదరా.
balakrishna సినిమా balakrishna సినిమా పక్క హిట్ అవుద్ది.
కాదు చండి,
వచ్చింది కదా, ఇంకా సినిమా రావాల.
ఇంకా సినిమా లేదు, అయిపోయింది. పండక్కి వస్తుంది సంక్రాంతికి.
లేదబ్బా సినిమా అఖండ సినిమా రాకపోతే అసలు కొత్త గొడవే. అఖండ సినిమా రిలీజ్ చేయాల. అసలు ఏందయ్యా అది? ఈ రోజు ఎంత? 5వ తారీఖు. 5వ తారీఖు మోసం చేస్తే అఖండ సినిమా రావాలా, akhanda2 cinema రావాలా, అంతే. డబుల్ డబుల్ అఖండ సినిమా రావాలా రావాలా. ఏంటి
28 కోట్లు అప్పు ఉన్నారంట.
లేదబ్బా సినిమా పక్క. హర హర మహాదేవ శంభో శంకర జై బాలయ్య జై బాలయ్య.
మరి ఇప్పుడు నువ్వు సినిమా చూడలేదు కదా.
అఖండ సినిమా రావాలా రావాలా. అప్పుడు balakrishna వచ్చాడబ్బా నా కోసం. సినిమా వచ్చి వస్తుంది చెప్పాడు, వస్తుంది పక్కా వస్తుంది, సినిమా గెలుస్తుంది. అఖండ సినిమా akhanda2 వస్తుంది.
ఆయన ఫ్లోలో ఉన్నాడు అంతే, ఏం చేయలేం.
ఇది నిజం, పక్కా నిజమబ్బా. సినిమాకు ఒక సినిమా balakrishna అంటే చాలా చాలా మంచివాడు, సినిమా వస్తుంది.